అరమించిన రోజులు కాచంద్రుడు ఈ పొంద శైలి సంకిలి నీళ్ళ ముంచెత్తి రాడేసి గమనించి దృష్టిలా తుంచి కాచిన నంద నందరుడను నేను నందజ్ఞాన ప్రియుడను అస్తము నందు చక్రధరుడను కరకౌరవుల మాని సభలో పూని పెట్టి పూని పట్టి ఎడవ మానము కాసిన ప్రణీనుడన్ జానుని కలమించిన నందానందనుడని అతి కుల బృందారకయ చూడను నేను నందజ్ఞాన ప్రియుడను. నంద యశోద గర్భమందు జన్మించిన వాడను. మా యొక్క వైకుంఠపురమునందు ఉండేటవాడు.
దా ఈడ కూర్చో.
నా పేరు అనగా శ్రీమన్నారాయణ మూర్తి అంటారు. వారి సూత్రధారి. సరే, మేము ఉండేది వైకుంఠం.
అయ్యా మీరు ఉండేది వైకుంఠం.
నా కులాసఖి అయిన లక్ష్మి నా యొక్క అమృత గడిలో జన్మించింది. అమృతవల్లి దేవగడిలో జన్మించింది దేవల్లి. ఇద్దరు కుమార్తెలు ఇద్దరున్నారు.
ఇద్దరు ఇద్దరేనా నీకు?
మరి నీకెంతరా?
ఇద్దరేనా?
ఆ ఇద్దరు జన్మించారు.
మరి అదే మరి బదిలాడపోయినా ఇంకిద్దరు ఉంటుంది. ఇద్దరేనా? కొడుకు లేరా?
కొడుకులో తర్వాత
మరి నువ్వు చేసే కష్టం అంతా ఎక్కడ పోతుంది?
ఏం కష్టంరా?
ఇద్దరే బిడ్డలు అంటే కాదయ్యా, నీకు బిడ్డలు బిడ్డలు
ఇద్దరు బిడ్డల బిడ్డలంటారా బిడ్డలంటారా వాళ్ళు? ఇద్దరు కుమార్తెలు అమృతగడలో జన్మించారు. అమృతవల్లి
మరి వాళ్ళకి పెళ్ళి అయిందా?
పెళ్ళిళ్ళు కాలే, ఇంకా చదువుతురు.
వాళ్ళకి పెళ్ళిళ్ళు కాకపోతే ఈ రోజులో ఏం చెప్తున్నారు అనుకున్నారు? తొలిపని పట్టుకొని హలో అన్నారు, ఉండు, హలో మేడం అవి అట్లా వస్తుంది.
మా బిడ్డలు అటువంటి పిల్లలు కాదు.
మొన్న సికింద్రాబాద్లో మూడు నెలల పోటీకి ఆరు నెలల కడుపు దిగింది. మొన్న మూడు నెలల పోటీకి ఆరు నెలల కడుపు దిగింది. మరి అట్లా అవుతుంది.
ఏమొద్దు ఇక చాలు గిదే వద్దురా.
ఇప్పుడు ఆ కాలం మరిగిపోయింది. ఇగో
కాలం ఒరిగిపోయిందా పోయిందా?
కరిగిపోయింది కరిగిపోయింది.
ఆ కాలం కరిగిపోయింది. ఇప్పుడే కాలం వచ్చింది.
ఇప్పుడు ఏమొచ్చిందంటే ఇగో ఇత్తు ఇగో ఎత్తు మడిగిన చెప్పులు తొలుకోలు పట్టుకొని ఒక బ్యాగ్ వేసుకొని పోతే ఎట్లా నిన్నులన్నా పోతే హలో వాడు బాగా లేకున్నా కానీ హలో బావా బాగున్నావా?
పట్టుకొని వేసుకొని
అట్లా కూర్చో.
బస్సు అమ్మా ఏ ఎక్కడమ్మా అని అంటే అన్నా చెల్లెలేదు ఏమి లేదు, పగలమే వేసుకున్నాడే అంతే.
ఆ, దా దా.
ఏందనుకున్నావు? అందుకనే నా బిడ్డలు నా బిడ్డలు ఏం చేసినా అనుకున్నారు? ఒకదాన్ని ఆటో వాళ్ళకి ఇచ్చిన, ఒకదాన్ని సికింద్రాబాద్కి ఇచ్చిన, ఒకటి ఇంట్లో పెట్టుకున్నా ఇంట్లో పెట్టుకున్నా
ఆమె తిన్నావా?
ఇంకెందుకు పెట్టుకున్నారా?
ఇంట్లోనా నాకు సంతానం లేక
సంతానం లేదు, సంతానం అయిందా?
అయింది కాదు, మా అయ్యకైంది నాకు కాదా.
అయ్యా
అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు?
మరి కొడుకు ఎంతమంది?
నాకు ఇద్దరు కొడుకులు ఒక మొగుడు.
అయితే వాళ్ళు నా బిడ్డ తీసుకొస్తే నేను మంచిగా సిగరెట్ మంచిగా తాక్కుంటా తినుకుంటా మంచిగా ఉంటున్నా. వాళ్ళు లాడ్జింగ్లు ఉన్నారు, లాడ్జింగ్లు ఉన్నారు వాళ్ళు. నా బిడ్డ కూడా మంచిది మంచిదే. ఇక జర కొంచెం నా బిడ్డలు బాగా అమ్మా.
పాపాలు గారి.
మరి మరి మీరు ఏమిటోళ్ళు? మీరు ఏమిటోళ్ళు?
ఇంతమంది ఏం చేసాం మనం అడగక్క, ఏం చేస్తుంది? ఎలా వండుకున్నావు?
అంటే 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 రాజుపోయినా
ఎవరిదాకా నువ్వు ఏ ఎవరిదాకా అడగ, ఎట్లా పడుకున్నావు నువ్వు?
నేను పొయ్యిలో పండుకున్నా, పొయ్యిలో పొయ్యిలో మొక్కజొన్న పొయ్యిలో.
ఏం పోయినా ఏడిపోయినా అనుకున్నావు? అప్పుడే ఏడిపోయినా మరి?
మరి మీరు ఏంటి వాళ్ళు?
మేము నా పేరు రంభ అంటారు.
రంభ అంటే రమ్మంటే రావా?
బాయ్ అట్లా కాదు, నా పేరు రంభ అంటారండి.
రమ్మ అంటది.
అవును.
మరి మీకు పెళ్ళిళ్ళు అయిపోయా? మీకు
ఏ మేము ఇంకా చదువుకుంటున్నాం.
చదువుకుంటున్నారు. ఎన్ని ఎన్నో తరగతి
చదువుకుంటున్నాం మేము.
చదువుకుంటున్నారు? మరి చదువుకుంటున్నారు.